Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో ఆకలిగొంటే పగవానికైనా ఆతిథ్యమిమ్ము అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటతవాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కాపుదలలో భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. నీ వాక్కులతో మీరే మాతో మాట్లాడండి. విని గ్రహించి మా హృదయంలో భద్రపరచుకుంటకు నీ కృప మాపై చూపండి. వాక్యమునకు విధేయులమై వాక్యానుసారంగా నడుచుకుంటకు నీ సహాయము దయచేయండి. మీరు మాకిచ్చిన ఆధిక్యతలను వాటి నెరవేర్పులను నీ మహిమ ద్వారా జరిగించుకొనమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 25:15 నుండి 28 వరకు. సామెతలు 25:15. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును. నీతిమంతుడవైన నీ పట్ల న్యాయాధిపతి తీర్చిన తీర్పు అన్యాయముగాను వాస్తవానికి వ్యతిరేకముగాను ఉన్నట్లయితే నీవు సాత్వికమైన మాటలతో దీనముగా న్యాయమైన నీ విషయభావమును దీర్ఘశాంతంతో వివరించినట్లయితే న్యాయాధిపతి నీ అభ్యర్థనను విని గ్రహించి ఆత్మన్యూనతాభావముతో ఎముకలలో నుండి నలగొట్టబడినట్లుగా బాధ నుండి నీ వేడుకోలును అంగీకరిస్తాడు. సాత్వికము దీర్ఘశాంతము ఆచరించుటకు కష్టతరమైనవి. వీటిని నీవు అనుసరిస్తున్నట్లయితే క్రీస్తు సారూప్యములోనికి మార్చబడుతున్నట్లే. సామెతలు 25:16, 17. తేనె కనుగొంటివా? తగినంత మట్టుకే త్రాగుము. అధికముగా త్రాగిన ఎడల కక్కివేయుదువేమో. మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము. అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. తేనె రుచిగలది, ఆరోగ్యమునకు మిక్కిలి శ్రేష్టమైనది. దానిని తగినంత మట్టుకే త్రాగాలి. మితిమీరి అధికముగా త్రాగితే అంత అనారోగ్యమును కలిగిస్తుంది. అది బయటకు వచ్చే వరకు నీవు బాధపడి చివరకు కక్కివేస్తావు. అట్లే నిన్ను ఎంత ప్రేమించే వ్యక్తులైనా మాటి మాటికి వారింటికి వెళ్ళకూడదు. అలా చేస్తే వారు విసుగు చెంది నీపై వారి ప్రేమను ద్వేషముగా మార్చుకుంటారు.
మౌనముగా ఉండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు ప్రతిదానికి సమయం కలదని ప్రసంగి చెప్పుచున్నాడు. ఆహార పానీయాలలో, స్నేహ సంబంధాలలో, ప్రవర్తన మాటలలో, అన్ని విషయాలలో మితముగా ఉంటూ వాక్యానుసారముగా క్రమము కలిగి జీవించాలి. 2 తిమోతి 4:5. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. సామెతలు 25:18-19. తన పొరుగువాని మీద కూటసాక్ష్యం పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు. శ్రమకాలములో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్లతోనూ కీలవసిలిన కాలుతోనూ సమానము. తన పొరుగువానితో సత్సంబంధాలు కలిగి ఉంటూ వాని మీద కూటసాక్ష్యం పలుకువాడు నమ్మకద్రోహి. వాడు వారితో కలిసి ఒక ఆప్తుడుగా ఉన్నట్లు నటిస్తూ వారి ఇంటి గుట్టునంతా తెలుసుకుంటాడు. బయట వాటిని వ్యతిరేకముగా మార్చి వారి శత్రువులకు వారిపై చాడీలు చెప్పుతూ వదరబోతుగా కొండెగాడుగా ఉంటాడు. వాడు సమ్మెట దెబ్బలతో బాధించినట్లు, ఖడ్గముతో హతమార్చినట్లు, వాడిగల అంబుతో గుండెను చీల్చినట్లు వారిని బాధిస్తాడు. విరిగిన పళ్ళు ఆహారం తీసుకున్నప్పుడల్లా నొప్పితో కదులుచూ బాధిస్తాయి. కీలవసలిన కాలు అడుగులు వేసేటప్పుడు తొట్టిల్లి పడిపోవుటకు, భరించరాని బాధకు కారణమవుతుంది. శ్రమకాలములో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట కూడా అట్టిదే. దేవునిపై దృఢమైన విశ్వాసం గలవాడు శ్రమయైనా, నిందయైనా, హింస అయినా దేవుని ఆశ్రయించి సహనముతో కనిపెట్టి విడుదల, విమోచన పొందుకుంటాడు. కీర్తన 22:11-19. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయవాడెవడనూ లేడు. నాకు దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము. సామెతలు 25:20-22. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయవానితోనూ సురేకారము మీద చిరకపోయేవానితోనూ సమానుడు. నీ పగవాడు ఆకలిగొని ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పుకొని ఎడల వానికి దాహమిమ్ము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చెను. కష్టములో వేదనలో ఉన్న వారిని ఎగతాళి చేయుచు వారికి పాటలు వినిపిస్తూ పరిహాసం చేయుట దేవునికి ఆగ్రహమును పుట్టిస్తుంది. రోమా 12:15. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడుడి అని వాక్యం.
దుఃఖితుని ఓదార్చుట చలిదినమున వారికి బట్టలు కప్పి ఆదరించుటతో సమానము. బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతికాడిని విరిగొట్టుటయు నేనేర్పరచుకున్న ఉపవాసమని దేవుడు సెలవిస్తున్నాడు. వేదన దుఃఖముతో ఉన్న వారికి పాటలు వినిపించి డాన్సులు చేస్తూ సంభ్రమము చేయుట చలిదినమున పైబట్ట తీసివేయవానితోనూ, దుఃఖములో ఉన్న వారిని బాధించుట మంటలు పుట్టించు సురేకారంపై చిరకపోయేవానితోనూ సమానుడు. ఆ మంట ఆరకుండా నిలిచి కాలినట్లు వారిలోని దుఃఖము బాధ అధికం చేయబడుతుంది. నీ పగవానికైనా సరే ఆకలి దాహములు తీర్చి ఆతిథ్యమివ్వాలి. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోసినట్లు వాడు తనలో తాను మదనపడుచు పశ్చాత్తప్తుడగును, వారి మధ్య సత్య సమాధానములు వర్ధిల్లును. నీ సత్క్రియలకు దేవుడు నీకు ప్రతిఫలమిస్తాడు. యెషయా 58:7-8. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుడు నీ కనబడినప్పుడు వస్త్రములు ఇచ్చుటయు ఇదే కదా నాకిష్టమైన ఉపవాసము అని దేవుడు సెలవిస్తున్నాడు. సామెతలు 25:23, 24. ఉత్తరపు గాలి భీకరమైన గాలివాన పుట్టిస్తుంది. కొండెగాని నాలుక కోపదృష్టి కలిగిస్తుంది. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు. కొండెగాని మాటలు కలహమును ప్రేరేపిస్తాయి. వాడు కుటిలమైన మాటలను వదలుచు అధికముగా నీచమైన కీడు మాటలు, శాపపు మాటలు మాట్లాడతాడు. నాలుక సర్వ శరీరమునకు మాలిన్యం కలుగుచేయుచు అగ్ని వలె చిచ్చు పెట్టునని వాక్యం. శాంతి సమాధానములు లేకుండా నిత్యము పోరు శోధన కలిగించే భార్యతో కలిసి గొప్ప ఇంట్లో నివసించుట కన్నా నెమ్మదితో కూడిన చిన్న మూలగదిలో నివసించుట మేలు అని జ్ఞాని అయిన సొలొమోను తన జీవిత అనుభవములచే గ్రహించిన జ్ఞానాన్ని అనేకులకు అందించి వారు శోధింపబడకుండానట్లు తెలియచేశాడు. సామెతలు 21:19. ప్రాణము విసికించు జగడగుండితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు అని మరొక సందర్భంలో చెప్పాడు. మొదటి పేతురు 3:7. పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయుడి.
బైబిలు రెండు అంచులు గల ఖడ్గం. భార్యలు తమ పురుషులకు లోబడవలెనని, పురుషులు తమ స్వంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమించాలని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యానుసారముగా నడుచుకుంటే జ్ఞానము చొప్పున కాపురం చేయుట అని విశదమవుతున్నది. సామెతలు 25:25, 26. దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. కలకల చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు. ఎవరైనా అలసిపోయి దప్పికతో సోలిపోతున్నప్పుడు చల్లని మంచినీళ్లు త్రాగించుటచే సేదతీరి వారిపై గురి కృతజ్ఞత చూపి సంతోషమును పంచుకుంటాడు. అట్లే మన బిడ్డలు దూర ప్రదేశములో ఉండి సమస్యలతో బాధపడుచు దేవుని కృప ద్వారా విడుదల పొందిన సమాచారము దూరదేశము నుండి తల్లిదండ్రులకు రాగానే ఆ మంచి సమాచారము విని దప్పికొనిన వారికి చల్లని నీరు ఇచ్చినట్లు వారి హృదయములు తెప్పరిల్లి సేద తీరును. మలినమైన నీటి ఊట, చెడిపోయిన బుగ్గ దుష్టునికి సూచన. నీతిమంతుడు దుష్టులతో సహవాసము చేయకుండా వారికి దూరముగా ఉండాలి. నీతిమంతుడు దుష్టులతో సహవాసం చేస్తే అట్టి సహవాస దోషము దురభిమాన పాపమునకు దారితీస్తుంది. నీతిమంతులు దుష్టులకు లోబడితే మలినమై కలకలు చేయబడిన నీటి ఊటగాను చెడిపోయిన నీటి బుగ్గగాను మారి వారు పాపపు పంకిలమును అంటించుకుంటారు. కాబట్టి దుష్టులకు దూరముగా ఉండాలి. వారి పాపములో పాలు పంచుకోకూడదు. సామెతలు 25:27, 28. తేనెను అధికముగా త్రాగుట మంచిది కాదు. దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. తేనె గాని ఏ ఆహార పదార్థమైనా తగినంత మాత్రమే తీసుకోవాలి. అతిగా సేవిస్తే మన శరీరము దానిని అంగీకరించదు. ఏదో ఒక బాధను పంపించి దానిని బయటకు నెట్టి కక్కివేయనట్లు చేస్తుంది. అది శరీర ధర్మం. అనుకోకుండా ఏదైనా దుర్లభమైన సంగతి సంభవిస్తే దానిని పరిశీలించి పరిశోధన చేయాలి. కారణాలు తెలుసుకొని ఇకపై ఎన్నడూ జరగకుండా మెళుకువతో జాగ్రత్త తీసుకోవాలి. ప్రాకారము లేని పట్టణమునకు రక్షణ భద్రత ఉండదు. ఏ క్షణములో శత్రువు దండెత్తి కొల్లగొడతాడో, శ్రమ మరణమునకు గురవుతామో అని భయభ్రాంతులుగా ఉంటారు. ప్రార్థనను ప్రాకారమును మన గృహముల చుట్టూ పట్టణము చుట్టూ కంచె కాపుదలగా ఉంచుకుంటే పట్టణమునకు రక్షణగాను దీవెనకర్మగాను ఉంటుంది. తన మనస్సును అదుపులో పెట్టుకోలేని వాడు ప్రాకారము లేక పాడైన పట్టణంతో పోల్చబడ్డాడు. దేవుని భయము కలిగి జీవిస్తే వాడు దేవునిచే కట్టబడి నిష్ఠ నిగ్రహము కలిగి వ్యర్థమైన వాటిని త్యజించుకుంటాడు. తన శరీరమును మనస్సును ఆధీనంలో ఉంచుకుంటాడు. దేవుని మహిమపరుస్తాడు.
వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. నీ పగవాడు ఆకలిగొనిన ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పిగొనిన ఎడల వానికి దాహమిమ్ము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును. కంటత వాక్యము సామెతలు 25:17. మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. కంటత వాక్యము సామెతలు 25:17. మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. వీక్లీ క్విజ్ వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. 1. సాత్వికమైన డాష్ ఎముకలను నలగగొట్టును. ఏ నాలుక, బి పెదవులు, సి మాటలు, డి మనస్సు. 1. సాత్వికమైన డాష్ ఎముకలను నలగగొట్టును. ఏ నాలుక, బి పెదవులు, సి మాటలు, డి మనస్సు. 2. ఉత్తరపు గాలి డాష్ పుట్టించును. ఏ మెరుపు, బి మబ్బు, సి వాన, డి వరద. 2. ఉత్తరపు గాలి డాష్ పుట్టించును. ఏ మెరుపు, బి మబ్బు, సి వాన, డి వరద. 3. కొండెగాని నాలుక డాష్ కలిగించును. ఏ పాపదృష్టి, బి శాపదృష్టి, సి కోపదృష్టి, డి తాపదృష్టి. 3. కొండెగాని నాలుక డాష్ కలిగించును. ఏ పాపదృష్టి, బి శాపదృష్టి, సి కోపదృష్టి, డి తాపదృష్టి. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.